ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవరా షూటింగ్కి వెళ్ళావా? వెళ్తే ఎలా ఉంది? సెట్ ఎలా ఉంది? ఎన్టీఆర్ గారు ఎలా ఉన్నారు?
మన జూబ్లీ హిల్స్ బూత్ బంగ్లా దగ్గర వేశారు సెట్టు. దేవరా ఎన్టీఆర్ గారి సెట్టు మామూలుగా లేదు సెట్టు. బ్రహ్మాజీ గారు కానీ మన ఎన్టీఆర్ గారు కానీ ఇంకా చాలా మంది మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు ఈ సినిమాలో. కాస్టింగ్ కూడా భయంకరంగా ఉంది. కొరటాల శివ గారి టేకింగ్ సూపర్గా ఉంటుంది. అన్న లేక సుఖాలు ఎక్కువైపోయినాయి బాక్స్ ఆఫీస్ దగ్గర. అన్న వచ్చాడంటే అన్ని మామూలుగా ఉండదు.
ఓకే
దేనికైనా ఆయనే కరెక్టరు. యాక్టింగ్ అయినా డ్యాన్స్ అయినా ఒక ఏదైనా సరే, ఒక ఫ్లోర్ మూమెంట్స్ అయినా ఏదైనా సరే అన్న లేక సుఖాలు ఎక్కువైపోయినాయి బాక్స్ ఆఫీస్ దగ్గర. అన్న వస్తున్నాడు రచ్చాంగ్ అంతే, దేవరా రచ్చ మొదలవుద్ది.
ఓకే అంటే అంటే రిలీజ్ అయిన గ్లిమ్స్ కానివ్వచ్చు అండ్ సాంగ్ కానివ్వచ్చు, ఒక వీర లెవెల్లో ట్రెండ్ అవుతుంది. ఎందుకంటే ఒక సినిమా రిలీజ్ అయితే ఎంత హైప్ ఉంటుందో దేవరా, ఆ సాంగ్స్ కు టీజర్ ఆ గ్లిమ్స్ కి అంత రేంజ్ వస్తుంది. ఎలా అనిపిస్తుంది?
ఇది ఇంకోటి ఏంటంటేనా, అనిరుద్ధ్ గారు కూడా సాంగులు ఏవి ఇవ్వలేదు, లేట్ అవుతుంది అని చెప్పారు కదా. ఆయన కూడా సాంగులు అన్నీ ఆల్మోస్ట్ చేసేసారు. కానీ సినిమా ఏంటంటేనా ప్యాచ్ వర్క్లు ఎక్కువ జరుగుతుంది. ఆల్రెడీ తీసిన సీన్లే కొన్ని ఇంకా కొంచెం బాగా రావట్లేదని చెప్పని మళ్ళీ వాటినే రీషూట్ చేస్తున్నారు మన డైరెక్టర్ గారు. మామూలుగా ఉండదు సినిమా.
ఓకే, కళ్యాణ్ రామ్ గారు ఒక మాట అన్నారు, Devara story big scale story, అందుకే టూ పార్ట్స్ తీసుకున్నాము.
అవును అవును
అండ్ లొకేషన్స్ కూడా చాలా చాలా అంటే ఎప్పుడు తెలుగు ఆడియన్స్ చూడని విజువల్స్ ఉంటాయి ఈసారి అని అంటున్నారు. ఓకే, నేను సెట్ చూసా కాబట్టి అడుగుతున్నా, అలానే ఉన్నా?
సెట్ అయితే భారీగా ఉందన్న. సెట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక నైట్ ఖర్చే వచ్చేసి యాభై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టినారని టాకు. ప్రొడక్షన్ కానీ సెట్ కానీ ఇది మొత్తం భారీగా ఉంటుంది. ఆయన చెప్పాడుగా, మా అన్నదమ్ముల కంటే మాకు ఏది ఎక్కువ కాదు, సినిమా కోసం దేనికి రాజీ పడం, భయపడను, డబ్బు నాకు డబ్బు వచ్చేసి ఒక పేపర్స్ పేపర్స్ అని చెప్పి కళ్యాణ్ రామ్ గారు చెప్పినారు ఇంతమందికి. డబ్బు అనేది అయినా నా తమ్ముడు నా తమ్ముడి సినిమా అంటే నార్మల్గా ఉండకూడదు, నాకు డబ్బు గురించి ఏ పెద్ద ఇది లేదు, నాకు డబ్బు అనేది పేపర్స్ అంతే, ఎంతైనా చేస్తాను.
ఓకే, ఎన్టీఆర్ చూసావా? ఎన్టీఆర్ ఎలా అనిపించింది ఎన్టీఆర్ గారు?
చూశానన్న, ఆయనను చూస్తే మామూలుగా ఉంటుందన్న, మాటలు ఉండవన్న. ఆయనను స్క్రీన్ మీద చూస్తేనే ఆగలేము మేము, ఆయనను మామూలుగా చూస్తే తట్టుకుంటాను లైవ్ లొకేషన్లో. మామూలుగా నాకు వీర లెవెల్లో ఉన్నాడు అన్న ఎన్టీఆర్.
ఎలా మాట్లాడేవారు? ఏదైనా ఉందా అంటే మీతో కాకుండా అక్కడ సెట్లో?
మాట్లా చూశానన్న, ఆయన సెట్లో మహా సరదా అయిన వ్యక్తి అన్న. సెట్లో ఇప్పుడు షూటింగ్ జరుగుతుంటుంది, ఆయన ఆయన సీన్ చూస్తారా, డైలాగ్ చదువుతారా, పేపర్ చూస్తారా అని తెలీదు, టేక్ అనగానే వచ్చి చేస్తారు. సింగిల్ టేక్ ఆర్టిస్ట్ ఆయన. ఆయనకు రిహార్సల్స్ చూసుకోవడం, ఆ టేకులు తినడం అలాంటివి ఏమి ఉండవు. సింగిల్ టేక్ ఆర్టిస్టు సీన్ చెప్పగానే వచ్చి కెమెరా ముందర యాజ్ is perform చేస్తాడు. That is N T R అంతే అంతే.
ఓకే, అండ్ అంటే నందమూరి ఫ్యామిలీకి ఒక ట్యాగ్ లైన్ ఉంది, చరిత్ర రాయాలన్నా మేమే, దాన్ని తిరగ రాయాలన్నా మేమే అంటారు. ఓకే, దేవరా సినిమాతో చరిత్ర తిరగరాస్తారంటారా?
దేవరాతో ఆయన ఎప్పుడో పంతొమ్మిదేళ్ల వయసులోనే తిరగరాసిన చరిత్ర అన్న. ఇప్పుడు ఆయన కొత్త అదంతా. ఆయన ఏమన్నాడు, నాకు హిట్లు ఫ్లాపులతో సంబంధం ఉండదు, ఎన్టీఆర్ నందమూరి అభిమాని అనేవాడు కాలరెగరేసుకొని తిరిగేలా ఉంటుందని ఆయన అన్నాడు. ఆయన ఏం చేసినా కూడా మేము స్క్రీన్ మీద అరాచకాలే సృష్టిస్తాం. ఆయన screen మీద సృష్టిస్తాడు, మేము థియేటర్లో సృష్టిస్తాం అంతే.
Okay, about okay one word about N T R గురించి.
అన్న లేక సుఖాలు ఎక్కువైపోయినాయి బాక్స్ ఆఫీస్ దగ్గర. అన్న వస్తాడు చూసుకుందాం అంతే. వీర లెవెల్ వీర లెవెల్లో ఉంటుంది అంతే.